పిల్లల కోసం నువ్వు గింజంత pacemaker. పసిపిల్లలకు గుండెకు సంబంధించిన శస్త్రచికిత్స చేయడం అంటే మాటలు కాదు. నొప్పితో విలవిల్లాడుతూ ఉంటే వాళ్లని కదలకుండా చూడటమే పెద్ద విషయం. దీనికి పరిష్కారంగా షికాగోలోని నార్త్వెస్టర్న్ యూనివర్సిటీకి చెందిన ప్రొఫెసర్ జాన్ నువ్వుగింజంత పరిమాణంలో ఉండే పేస్మేకర్ని రూపొందించారు. సర్జరీ అవసరం లేకుండా సిరంజీ సాయంతో దీన్ని శరీరంలోకి చేరుస్తారు. అక్కడి నుంచి ఆ పేస్ మేకర్ని ఇన్ఫ్రారెడ్ లైట్ సాయంతో ఆపరేట్ చేస్తారు. ఏటా ప్రపంచవ్యాప్తంగా 1% మంది పిల్లలు పుట్టుకతోనే గుండె జబ్బులతో పుడుతున్నారు. ఇలాంటి పిల్లలకు సర్జరీ చేసిన తర్వాత వారం రోజుల పాటు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయంలోనే వీళ్లకి శరీరంలోపల పేస్మేకర్ని తాత్కాలికంగా అమరుస్తారు. కానీ సంప్రదాయ పేస్మేకర్లకుండే వైర్ల వల్ల పిల్లలు ఇబ్బంది పడుతుంటారు. ఒక్కోసారి రక్తస్రావం కూడా అవుతుంది. అలా వైర్లతో పనిలేకుండా, గాయాలు కాకుండా పసిపిల్లలకు సౌకర్యంగా ఉండేలా నువ్వుగింజంత పరిమాణంలో ఈ కొత్త పేస్మేకర్ని తయారుచేశారు. పనయ్యాక సర్జరీ చేసి దాన్ని బయటకు తీయాల్సిన అవసరం కూడా లేదు. దానంతటా అదే శరీరంలో కరిగిపోతుంది.